బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మహనీయునికి ఘన నివాళులర్పించారు. గోకవరం మండలంలో శనివారం ఎంఆర్పీఎస్ నాయకులు ఆయా గ్రామాల్లో బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాల మరియు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. జయంతి వేడుకల్లో ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి చిన్నిబాబు పాల్గొన్నారు. గోకవరం ఈ జయంతి వేడుకల్లో పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడారు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ దేశానికి అందించిన సేవలు ఎనలేనివని, ఆయన జీవితమంతా బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, హక్కుల సాధనకు కృషి చేసి సమాజంలో అస్పృశ్యత, అంటరానితనంపై ఎక్కుపెట్టిన బాణంలా ఆయన పోరాటాలు చేశారన్నారు. హరిత విప్లవాన్ని విజయవంతం చేయడంలో జగజ్జీవన్ రామ్ కీలక పాత్ర వహించారన్నారు. ఆ మహనీయుని జీవితం భావితరాలకు ఆదర్శంగా తీసుకోవాలని, ఆ మహనీయుని స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల యువత జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు అనిల్, తిరుమలాయపాలెం, వెదురుపాక, గుమ్మలదొడ్డి, కొత్తపల్లి, ఆర్ఎండ్ఆర్ కాలనీ, అచ్యుతాపురం, కామరాజుపేట, నెల్లిపూడి, తంటికొండ ఆయా గ్రామాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.